తిరుపతిలో చేయించాము, ఇంకొకసారి ఏమో విజయవాడలో, ఇప్పుడు కాకాణిలో థర్డ్ టైం చేపిస్తున్నాము. పాపకైతే కొంచెం ఫీవర్ వచ్చింది, తను అనీజీగా ఉంది, తను రానంది. ఇంకా ఇంట్లోనే ఉంచి తనకి తినడానికి అవి పెట్టేసి మేము వచ్చేసాము. ఒక హాఫ్ అన్ అవర్లో అలా వెళ్ళిపోవచ్చు అని. ఫైనల్గా మా గుండు బాబు అయితే రెడీ అయిపోయాడు ఇలాగా గుండుతో. వాళ్ళ నాన్న కూడా గుండు చేయించుకుంటున్నాడు, వీడిక కదిలిస్తున్నాడని వాళ్ళ నాన్న ఇంకా మేము బయటకు వచ్చేసాము. వాళ్ళ నాన్న వచ్చాక ఇంకా ఇద్దరు కలిసి స్నానం చేసి వస్తే ఇంకా తీసుకుని దర్శనానికి వెళ్ళాలన్నమాట. చూశారు కదా ఎలా ఉన్నాడో క్యూట్ గుండు. లేడీస్ కూడా గుండు చేయించుకున్న తర్వాత రెడీ అవ్వడానికి పక్కన రూమ్స్ అవి ఉన్నాయన్నమాట. ఏ ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. ఇక్కడ ప్రతిరోజు వస్తూనే ఉంటారు. మేము వెళ్ళింది అయితే ఫ్రైడే, అప్పుడు కూడా జనాలు ఉన్నారు. శివరాత్రికి కార్తీక మాసంలో అలాగే సోమవారాలప్పుడు అసలు ఖాళీ ఉండదన్నమాట గుడి. ఫుల్ క్యూ లైన్స్ అయితే ఉంటాయి శివరాత్రి అప్పుడు. కార్తీక మాసంలో కూడా అలాగే ఉంటుంది. మా బుడ్డి క్యూట్ గుండు బాబు కోసం సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయొచ్చు కదా.